అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన కమిటీని ప్రమాణ స్వీకారం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదేశాల మేరకు బుధవారం కౌన్సిలర్ చింతకాయల రాజేష్, దేవాదాయ శాఖ జిల్లా ఇన్స్పెక్టర్ ఉమాదేవి, ఈవో సాంబశివరావు సమక్షంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజేష్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కండవాలు కప్పి కమిటీ సభ్యులను పరిచయం చేశారు. ఈవో సాంబశివరావు కమిటీ సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా చింతకాయల రాజేష్ మాట్లాడుతూ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదేశాల మేరకు నూతన ఆలయ కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గత ప్రభుత్వం కాలంలో ఐదు లక్షల రూపాయల లోపు ఉన్న ఆలయాలను కూడా దేవాదాయ శాఖలోకి చేర్చడంతో ఆలయ అభివృద్ధిని వైకాపా ప్రభుత్వం అడ్డుకుందని విమర్శించారు. నర్సీపట్నం ఐదు రోడ్ల జంక్షన్ బాల వినాయకుడు ఆలయం, మరిడమ్మ ఆలయం, షిర్డీ సాయిబాబా ఆలయాలను దేవాదాయ శాఖలో కలిపేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత వాటిని తిరిగి దేవాదాయ శాఖ నుండి రద్దు చేయడం జరిగిందన్నారు. ఆలయ కమిటీలలో అన్ని వర్గాల వారిని భాగస్వామ్యులుగా చేసి కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బాధ్యతతో స్వామివారి ఉత్సవాలు, పండుగలను ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించాలని సూచించారు. ఆలయ కమిటీ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు. కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత chairman Brahmalingaswamy, market yard chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Ravanapalli reservoir chairman Ruttala Rajeswararao, Nookambika ఆలయ చైర్మన్ కొరుప్రోలు శ్రీనివాసరావు, కౌన్సిలర్ ధనమిరెడ్డి మధు, డబ్బీరు శ్రీకాంత్.
ఈ బ్రహ్మలింగ స్వామి గారు సార్ ముందుకు రండి. ఆ, రండి సార్. పోవడమైంది. మిగతా కౌన్సిలర్స్ ఎవరైనా ఉంటే దయచేసి తప్పక ఈ స్టేజ్ నాలుగు కోవడమైంది. యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంతులు లేకుండా న్యాయదృష్టితోను జ్ఞాన విధేయంగాను దయాభిమాన రాగద్వేష.
వేదికను అలంకరించిన మన లింబాబు గారికి, మన సెక్రటరీ జనసేన మన హరి గారికి, మన రవణాపల్లి చైర్మన్ గారికి, మన ట్వంటీ ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారికి, అలాగే నూకాలమ్మ తల్లి చైర్మన్ గారికి, ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి నా ధన్యవాదాలండి. అలాగే వేదిక ముందున్న కార్యకర్తలకి, నర్సీపట్నం ప్రజానికానికి ముందుగా నా ధన్యవాదాలు. మనం చూస్తే గత ప్రభుత్వం పాలన ఎంత చండాలంగా ఉండేదంటే ఐదు లక్షలు రాని, అంటే మనం ఐదు లక్షలు రాని గుళ్ళను కూడా ఆ ప్రభుత్వం ప్రభు ఎండోమెంట్స్ తీసేసుకునేది. అంటే మన వినాయక వినాయకుడి గుడి ఎగ్జాంపుల్, వినాయకుడి గుడి, మన షిర్డి సాయిబాబా గుడి, ఇలాగా కొన్ని గుళ్ళు ఉన్నాయి. మరిడమ్మ గుడి, మరిడమ్మ గుడి అయితే ఇంకా ఘోరం. దాని గురించి ఎంత మేము ఎంత పోరాటం చేసామో, ఎంత చేసామో మన అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్సీలో జరగాలి, ప్రతి ఒక్కటి ఒక నిజాయితీగా జరగాలి అని చెప్పేసి ప్రతి ప్రతి క్యాష్ నుంచి ప్రతి క్యాష్ నుంచి ఒకరిని వేసి, ప్రతి వీధి నుంచి ఒకరిని వేసి ఇలా జరుపుకుంటూ వస్తున్నామండి. అదేవిధంగా ఏమైతే నూకాలమ్మ తల్లి గుడి ఉందో, ఏమైతే అన్ని గుళ్ళు ఉన్నాయో వీటికి మనం ఊరేగింపులు కానీ, లేకపోతే స్వామివారికి ఏదైనా పూజ జరిగినా ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి వెనకాల ఒక యాభై మంది వచ్చేలాగా మేము అనుకోని కేవలం వేసిన కమిటీస్ అండి అన్నీ కూడా. లేదు గత ప్రభుత్వం లాగా ఇరవై మంది పది మందితో చేసే లాగా మేమైతే కాదు. అందుకే మేము కమిటీలు కూడా చాలా జాగ్రత్తగా, చాలా నిష్టగా, మంచోళ్ళని చూసి, చాలా బాగా వర్క్ చేసిన వాళ్ళని చూసి, ఎక్కువ మంది వచ్చేలా చూసి వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ కూడా, ఇప్పుడు ఎంపికైన కమిటీ మెంబర్స్, మన కోఆప్షన్ మెంబర్ గారు అందరూ కూడా గట్టిగా పోరాటం చేసి గట్టిగా ఈ గుడికి నించొని చేస్తారని భావిస్తూ అందరికీ congratulation. Thank you thank you.
పెద్దలు గౌరవనీయులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఎంతో దూరదృష్టితో ఆలోచించి మంచి ధర్మకర్తల మండలి అనేది నియమించడం జరిగింది. నాకు ఒకటే ఉద్దేశం, ప్రస్తుతం హిందూ సాంప్రదాయాన్ని, హిందూ తాలూకు ధర్మాన్ని పాటిస్తూ ఈ ధర్మకర్తల మండలి మంచి ఈ ఆలయ తాలూకు విశిష్టని కార్యక్రమాలు సక్రమంగా జరిగేలాగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my three news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.